Welcome to PVR News. ప్రపంచ నేత్రదాన పక్షోత్సవాలను పురస్కరించుకొని డాక్టర్ PSR Anjaneyulu మీనాక్షి కంటి హాస్పిటల్లో ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమం నరసింహారావు, చైర్మన్ చిరుమామిళ్ల కృష్ణయ్య, పిఎంఓఓ ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. చైర్మన్ చిరుమామిళ్ల కృష్ణయ్య మాట్లాడుతూ, నేత్రదానం అత్యంత పుణ్యకార్యం. మన మరణం తర్వాత కనీసం ఇద్దరు జీవితాలలో వెలుగును నింపే శక్తి నేత్రదానంలో ఉంది. అందరూ ముందుకు వచ్చి నేత్రదానం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.